మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. అయితే మొట్టమొదట నాది శ్రీధరీయం ఆస్ట్రో అనే పేరుతో ప్రారంభం చేశాము. కానీ గూగుల్ వాళ్ళతోటి మాకు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏర్పడిన కారణంగా దాన్ని నిలుపుదల చేసి వేరే ఛానల్స్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు దైవశాత్తు అది రెక్టిఫై అయింది. మాకు గూగుల్ వారికి ఉన్నటువంటి ఆ డిస్ప్యూట్ పోయింది, ఆ టెక్నికల్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. పునః ప్రారంభం అవుతుంది శ్రీధరీయం ఆస్ట్రో అనే పేరుతో. ఇది నా సొంత ఛానల్. అందుచేత ఇక్కడ నుండి కంటిన్యూగా మీకు ఆ శ్రీధరీయం ఆస్ట్రో అనేటటువంటి ఛానల్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. కేవలం ఆధ్యాత్మిక ఆస్ట్రాలజీకి సంబంధించిన విషయాలే కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు కూడా చాలా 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 వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు పూర్వంలాగే ఈ శ్రీధరీయం ఆస్ట్రో ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ డాక్టర్ శ్రీధర్. నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా మాతృదేవోభవ అనేటటువంటి పదంతోటే, ఆ ప్రార్థనతోటే ప్రారంభిస్తూ ఉంటాను. దానికి నా అభిప్రాయాలు నాకు కొన్ని ఉన్నాయి, అది మీతో కూడా పంచుకోవాలని చిన్న ఆశ. ఎందుకంటే మన భగవంతుడు గాడ్ is supreme, భగవంతుడు సర్వసమర్థుడు, ఆయనే కాదంటలేదు. కానీ మనకి తల్లి చేసినట్టు సేవ సాక్షాత్తు ఏ భగవంతుడు కూడా మనకి చెయ్యడు, చెయ్యలేడు. తన రూపంలో ఉన్నటువంటి మాతృదేవతను మనకు ప్రసాదించాడు. ఆ విధమైన సేవలన్నీ మనకు అందించడానికి మళ్ళా మనం కడుపు తన గర్భంలో 9 నెలలు మనల్ని పెంచి పోషించి బయటికి పొట్టలో నుండి ఉదరంలో నుండి బయటికి వచ్చిన తర్వాత కూడా మన పని మనం చేసుకోగలిగినంత వరకు, కొంతమంది 3 సంవత్సరాలు చేసుకోవచ్చు, కొంతమంది 5 సంవత్సరాలు చేసుకోవచ్చు, కొంతమంది 10 సంవత్సరాలు కూడా పట్టవచ్చు, కొంతమంది మరి వారి విషయం మనకు అక్కర్లేదు, జీవితాంతం కూడా చేసుకుంటూ ఉండవలసిన దౌర్భాగ్య పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడక్కర్లేదు. కానీ ఏమి చేసినా మనం చిన్నప్పటి నుంచి కూడా మనం మన పనులు మనం చేసుకోగలిగినంత వరకు తల్లే మన మలమూత్రాలను ఎత్తగలదు.
తండ్రి మనం భరించగలడు. మనం చేసే ప్రతి దౌర్భాగ్య పని, అల్లరి చిల్లర పని కూడా భరించగలిగినటువంటి వాడు తండ్రి. అందుచేత తండ్రి కంటే కూడా మొదటగా తల్లే ప్రధానం అనే ఉద్దేశం నా భావన మాత్రం. ఏకీభించిన వాళ్ళు ఏకీభవించవచ్చు, ఇది పెద్ద కాంట్రవర్సీ చేయవలసిన పని ఏమి లేదు. అందుచేత మొట్టమొదటి తల్లి గారిని ప్రార్థించిన తర్వాత మాత్రమే దేవుణ్ణి కూడా ప్రార్థించడం. ఎందుకంటే నా తల్లి తండ్రి ఇంత గొప్పవారైనప్పుడు అటువంటి నా తల్లిని తండ్రిని సృష్టించినటువంటి ఆ భగవంతుడు మరి ఎంతో గొప్పవాడు, అందులో సందేహమే లేదు. వాళ్ళు తక్కువ చేసి మాట్లాడని కూడా మీరు అనుకోవాల్సిన పని లేదండి. ఇది నా అభిప్రాయం, నేను ఆచరించేటటువంటి విధానం. ఒకసారి అందుచేత ఒకసారి మాతృ వందనం చేసుకుని ప్రారంభిస్తాను. ఎందుకంటే మాతృదేవత గురించి మాతృపంచకంలో శంకరాచార్యులు వారి ఎంతో గొప్పగా చెప్పారు. తల్లి ఏమిటి అనేది విషయాన్ని అంత దానికి ఏమాత్రం తగ్గని రీతిలో మనకు బ్రహ్మాండ పురాణంలో ఒక మాతృదేవత గురించి చెప్పబడి ఉన్నదండి. అది మీకు వినిపిస్తాను. యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగత్సృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే పృథివ్యాయాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే అని చెప్పేసి మనకి భవిష్య పురాణంలో మనకి చెప్పబడి ఉన్నదండి. ఇది నాకు చాలా చాలా ఇష్టమైనటువంటిది. తల్లిని పూజించడానికి ఇంతకంటే గొప్పగా మరి ఎవరూ చెప్పి ఉండలేదేమో అని నా అభిప్రాయం. దీని అర్థం అంటే కూడా రెండు మాటల్లో చెప్తాను, కొంచెం ఓపికగా వినండి, అంతకంటే ఏం లేదు. ఏ తల్లి అయితే నన్ను కడుపులో భరించి రక్షించిందో ఆ తల్లికి, ఆ ప్రకృతి స్వరూపిణి అయినటువంటి ఆ తల్లి గారికి నమస్కారం చేస్తున్నాను. మిగుల ఎక్కువ శ్రమలకు ఓర్చి, ఎన్నో శ్రమలకు ఓర్చి నన్ను గర్భంలో మోసింది.
అటువంటి ఆమె అనుగ్రహం చేతనే నేను కళ్ళు తెరిచి ఈ లోకంలో ఉన్నటువంటి మంచి చెడ్డ అన్నిటినీ గ్రహించగలుగుతున్నాను. ఎన్నో దేవుళ్ళని చూడగలుగుతున్నాను. దేవుడితో భగవత్ స్వరూపులైనటువంటి ఎందరో మహానుభావులను కూడా దర్శించగలుగుతున్నాము. అలాగే అటువంటి అమ్మ నాకు నీ చూడడానికి అవకాశం ఇచ్చినటువంటి నీకు నమస్కారము. అలాగే ఈ భూమండలం మీద ఎన్ని తీర్థాలైతే ఉన్నాయో, ఎన్ని సముద్రాలైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ యందు ఉన్నాయి తల్లి. అటువంటి నీకు నా నమస్కారములు అని చెప్పేసి ఈ యొక్క శ్లోకం యొక్క అర్థము. ఇది ప్రపంచంలో తల్లిని కీర్తించడానికి ఇంతకంటే గొప్పవి మరి ఏవి ఉన్నాయని అనుకోను. ఉన్నాయి, చాలానే ఉన్నాయి, కాదంటలేదు. ఇది కూడా ఉన్న వాటిలో అగ్రతాంబూలంగా దీనికి ఇస్తున్నాను. అలాగే పాండురంగ మహత్యంలో కూడా తల్లి గురించి ఒక పద్యం చెప్పబడి ఉన్నది. వద్దులేండి, ఇప్పుడు అవన్నీ చాలా ఎక్కువైపోతుంది. పద్యం మాత్రం చెప్పి వదిలేస్తాను. ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పుణ్యభూముల కన్నను పుణ్యతమము అని పద్యం ఒకటి ఉన్నదండి. అది కూడా చాలా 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 గొప్పది. తల్లి గురించి ఎవరు ఏది చెప్పినా గొప్పగానే చెప్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అంటే మాబోటి వాళ్ళు సామాన్యులు అంత గొప్ప పదాలు వాడలేకపోవచ్చు, కానీ భావం మాత్రం గొప్పగానే ఉండవచ్చు. అంచేత అటువంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటాను. దీంతోటే నా కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతుంది. మనము శని భగవాను కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు అంటే ఏప్రిల్ 17న, ఏప్రిల్ 17, 2025న మీనరాశిలోని ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం ద్వారా, ఈ చలనం ద్వారా, శని భగవాన్ యొక్క చలనం ద్వారా ఏ ఏ రాశుల వారికి శుభ ఫలితాలు ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి అశుభ ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దీని ఏదో భయభ్రాంతులు చేయడానికో, లేకపోతే మీకు ఏదో కలిసి వచ్చేస్తుంది, ఆకాశం నుంచి ఏదో పడిపోతుంది అన్నట్టుగా ఏమీ మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం కూడా ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ శని భగవానుడు ఏప్రిల్ 17న మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే మకర రాశి వారికి ఏలినాటి శని బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అట్లాగే మనకి వృశ్చిక రాశి వారికి ఆ ఏలినాటి శని మకర రాశి వారికి విముక్తులవుతున్నారు. కానీ కొత్తగా అంటే మొన్నటి వరకు కూడా కుంభ మీన రాశి వారికి ఏలినాటి శని ఉన్నది. ఇప్పుడు ఈ మకరం నుంచి విముక్తి అయ్యారు, మకర రాశి వారు విముక్తులయ్యారు. కానీ కొత్తగా ఇప్పుడు మేష రాశి వారు కూడా ఏలినాటి శనిలో ప్రారంభం అవుతున్నది వారికి ఏలినాటి శని. కాబట్టి ఇప్పుడు ఏప్రిల్ 17 నుండి మనకి కుంభ, మీన, మేష ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాటి శని ప్రారంభమై ఉంది, నడుస్తున్నట్టు లెక్క. ఇకపోతే శని భగవానుడు కుంభంలో ఉన్నంత వరకు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడిచింది. ఇప్పుడు ఏప్రిల్ 17 నుండి ఈ వృశ్చిక రాశి వారు శని భగవానుడి యొక్క అర్ధాష్టమ శని నుండి విముక్తులవుతున్నారు. ఏమండి, అయితే వీరు విముక్తులయ్యారు సరే, కానీ ఇక్కడ ధనురాశి వారు ఏలినాటి శనిలో అర్ధాష్టమ శనిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఏమండి, వృశ్చిక రాశి వారికి విముక్తయింది, ధనురాశి వారికి ప్రారంభమైంది. అలాగే అష్టమ శని మొన్నటి వరకు కూడా కర్కాటక రాశి వారికి కుంభరాశిలో ఉన్నప్పుడు అష్టమ శని నడిచింది. ఇప్పుడు ఏప్రిల్ 17 నుండి వారు విముక్తులవుతున్నారు కర్కాటక రాశి వారు. కానీ అదే ఎట్ the same time అదే సమయంలో సింహరాశి వారు అష్టమ శనిలో ప్రారంభమవుతుంది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు ఎవరు? ఈ ఐదు రాశుల వారు అన్నట్టయితే కుంభ, మీన, మేష మూడు రాశులు. ధను రాశి వారు వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ సింహరాశి వారు కొత్తగా జాయిన్ అవుతున్నారు అష్టమ శనిలోకి. కాబట్టి ఈ ఐదు రాశుల వారు కూడా శని బాధల నుంచి బాధలకి కావలసిన బాధల్ని అనుభవించవలసినటువంటి వారే. అర్థమైంది కదండి ఈ 5 రాశులు. ముఖ్యంగా కూడా శని యొక్క సంచారము ఈ 5 రాశుల వారిని, అంటే ఇప్పుడు ఈ రాశులనే కాదండి, ఎప్పుడు కూడా ఈ మొత్తం ఆయన సంచారం ఎప్పుడు కూడా 5 రాశులలో బాగా పీడిస్తాడు, బాగా బాధలు పెడతాడు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. అంటే అర్ధాష్టమ శని 1, అలాగే అష్టమ శని 2 రాశులు, ఒక రాశి, అది 1 + 1 2 రాశులు అయినాయి. అలాగే 7.5 అదే ఏళ్ళనాటి శని 3 రాశులు. అంటే ఆ రాశికి వెనుకనున్న రాశి, ఆ రాశి ప్లస్ దాని ముందు రాశి 3 రాశులు. ఈ 5 రాశుల్లో బాగా ఆయన శని యొక్క బాధలు పడవలసి ఉంటుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది. ఇకపోతే ఆయన ఎవరికి మంచి చేయడా? చేస్తాడు. ఏ విధంగా ఆయన మంచి చేస్తాడు, ఎవరెవరు చేస్తాడు అన్నట్టయితే ఏ రాశి అయితే ఉన్నదో ఆ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, తృతీయ స్థానంలో ఉన్నటువంటి వారికి శని భగవానుడు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అట్లాగే శని భగవానుడు 6వ స్థానంలో, అంటే ఇప్పుడు 3వ స్థానం గురించి మనం శుభ ఫలితాలు ఇస్తాడని చెప్పుకున్నాం కదా, ఆ 3వ స్థానం ఏ స్థానం వారికి అన్నట్టయితే మకర నుంచి మకర రాశి వారికి 3వ స్థానంలో 17 నుంచి వెళ్తున్నాడు. కాబట్టి మకర రాశి వారికి మొన్నటి వరకు ఏళ్ళనాటి శని ప్రారంభం చేసినప్పటికీ ఇప్పుడు వారు ఈ 3వ స్థానంలో ఆయన ఇచ్చేటువంటి శుభ ఫలితాన్ని 2.5 సంవత్సరాల పాటు వారు అనుభవిస్తారు. అలాగే 6వ స్థానంలో వారికి కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆ 6వ స్థానం ఎవరిది అన్నట్టయితే తులారాశి వారికి, అది 6వ తులారాశి వారికి శని భగవానుడు మీనరాశి 6వ స్థానం అవుతుంది. కాబట్టి ఈ 6వ స్థానంలో ఈ తులారాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి ఇస్తాడు. అట్లాగే ఇకపోతే 11వ స్థానం, 11వ స్థానంలో వారికి ఎవరు 11వ స్థానానికి అవుతారు అన్నట్టయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ మనకి వృషభ రాశిని మనం పరిగణలో తీసుకోవాలి. వృషభ రాశి వారికి ఇప్పుడు ఏకాదశంలో అంటే ఏప్రిల్ 17 నుండి ఏకాదశంలో ప్రవేశం చేస్తున్నారు. కాబట్టి వృషభ రాశి వారికి కూడా శని భగవానుడు చాలా శుభాలు ఇప్పుడు ఏదో కొన్ని నైసర్గిక శుభగ్రహాలే శుభాలు కలిగిస్తాయి, నైసర్గిక పాపగ్రహాలు అశుభ ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి మాట తప్పండి. వారు ఉన్న స్థానాన్ని బట్టి వస్తూ ఉంటాయి. గురువు అత్యంత శుభప్రదమైనటువంటి గురువు తగిన స్థానంలో ఉన్నప్పుడు ఎంత శుభ ఫలితాలు ఇస్తారో, ఈ అశుభ ఫలితాలు కూడా ఆ గురునికి ఏ మాత్రము, శుక్రునికి ఏ మాత్రము, బుధునికి ఏ మాత్రము తీసిపోనటువంటి సుఫలితాన్ని కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ ముగ్గురికి, ఏ ముగ్గురికి అన్నట్టయితే వృషభ రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా శని భగవానుడు అందించబోతున్నాడు. ఇక మిగతావన్నిటిలో కూడా శుభ అశుభాలు ఉంటాయి. అయితే అంత మిగతా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సాడే సాత్విక అంటే 7.5 సంవత్సరాలకు సంబంధించినటువంటి 3 రాసులు, అర్ధాష్టమ అష్టమ కాకుండా అవి 5 రాసులు, శుభ ఫలితాలు ఇచ్చేటువంటి 3 రాసులు పోగా ఇక మిగతా 4 రాసులు ఉంటాయి. ఆ రాసులు వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు లేకపోతే చూసి చూడనట్లుగాను అన్నట్టుగా ఉంటుంది ఫలితాలన్నీ కూడా ఈ శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం శని గురించి ఎప్పుడు ఎక్కడ చెప్పుకున్నా కూడా ఈ ఫలితాలు మనం చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మనము ఒక్కొక్క రాశి గురించి వివరంగా చెప్పుకుందాం. శని భగవానుడు మీనంలో ప్రవేశించారు కాబట్టి మీనం దగ్గర నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుందాం. శని భగవాను యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందని ప్రారంభిద్దాము. జన్మంలోనే అంటే మీనరాశిలోనే శని భగవానుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. సంచారం ఏప్రిల్ 17 నుండి. కాబట్టి ఇక్కడ శని భగవానుడు ఏ విధమైన ఫలితాలు ఈ మీనరాశి వారికి ఇస్తారు అనేటటువంటిది చూసుకున్నట్టయితే, ఈ మీనరాశి వారికి జన్మంలోని శని సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలోనే మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తేజోహాని మతి భ్రంశ మనః పీడా భయం తథా రోగార్తి బంధువైరంచ వ్యసనం జన్మగేశనో అని చెప్పి శాస్త్రం చెప్తోందండి. జన్మగే శనౌ అంటే జన్మంలోనే శని. ఇప్పుడు జన్మం అంటే ఏదవుతుందండి? మీనంలో ప్రవేశించారు కాబట్టి మీనరాశే జన్మం అవుతుంది. ఈ మీనరాశి వారికి జన్మంలో ప్రవేశించినందువల్ల ఏంటంటే అపకీర్తి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా శాస్త్రం ప్రకారంగానే అపకీర్తి, చంచల బుద్ధి, మనఃపీడ అంటే అదేనండి. మనోవిచారం, భయము, తథా అలాగే రోగాతి రోగం, బంధు విరోధం, బంధువైరం అంటే బంధువులతోటి విరోధం, దుఃఖము, వ్యసనాలు ఇలాంటివన్నీ కూడా కలిగేటటువంటి అవకాశం ఈ మీనరాశి వారికి ఉన్నది అని చెప్పి శాస్త్రం చెప్తోందండి. ఇకపోతే